వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన తిప్పాపూర్ గోశాల నుంచి రైతులు తీసుకున్న కోడల సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. వేములవాడ పరిధిలోని తిప్పాపూర్లో ఉన్న వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన గోశాలలోని ఎనభై ఐదు జతల కోడెలను నూట డెబ్బై జీవాలను అర్హులైన రైతులకు ఆదివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడారు. గోశాల నుంచి పంపిణీ చేసే కోడెలను కేవలం వ్యవసాయ అవసరాలకు మాత్రమే ఉపయోగించాలని స్పష్టం చేశారు. వాటిని పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. కోడెల సంరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని వ్యవసాయ విస్తరణ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కోడెల స్థితిగతులపై ఆరా తీస్తారని తెలిపారు. కోడెలను పొందిన రైతులు వాటి సంరక్షణ బాధ్యతను పక్కాగా చూడాలని సూచించారు. వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సంరక్షించాలని కలెక్టర్ పేర్కొన్నారు.
నా పేరు బె నా పేరు శంకరయ్య సారు, శంకరయ్య సారు నా పేరు. మాది బెజ్జంకి, నరసింహులపల్లె.
కో రాజన్న రాజన్న కోలాలు తీసుకుపోతున్నా సారు, ఉచితం కోలాలు సారు. సంతోషం సంతోషం అనిపిస్తుంది.
నా పేరు నర్స్ నా పేరు బాబు. ఈడ రాజరాజ రాజస్వామి దేవస్థానంలో ఉచితంగా లేగలు ఇస్తారని తెలిసింది. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నాను. చాలా ఆనందంగా ఉంది. రైతులందరికీ ఉచితంగా ఇచ్చి ఇవ్వాలని పేరు పేరున ఈ గుడి శాఖలకు, ఈ ఇక్కడ కమిటీకి అందరికీ పేరు పేరున ధన్యవాదం చేస్తున్నాను. అందరికీ చాలా సంతోషంగా ఉంది, ఖుషి.
చెప్పు.
సార్, మాది నాగంపేట. రాజన్న దేవస్థానం నుండి మాకు కోలాలు ఇస్తుండ్రు. మాకు చాలా సంతోషం, సంబరం మాకు సార్.
నీ పేరమ్మా?
వినోద పందాల వినోద.
చెప్పు.
మాది మహబూబాబాద్ డిస్టిక్, మాది మరిపెడ మండలం. మేము పశువుల కొరకు వచ్చినాం. ఇస్తారని ఆన్లైన్ చేసినాం. ఇవాళ ఇస్తారని పిలి ఫోన్ చేస్తే వచ్చినాం మేము.